Hi friends, welcome back to my channel Shanvik Collection. So ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అన్నీ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో. ఇది చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్ అండ్ సింప్లీ సూపర్గా ఉందో. ఇది వచ్చేసి సేమ్ గోల్డ్ టైప్లో ఉంది. అన్నీ కూడా విక్టోరియన్ అండ్ గోల్డ్ రిప్లికాలో తీసుకొచ్చాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో మిస్ కాకుండా ఫుల్ వీడియో చూసేయండి. సో ఇవైతే నేను షార్ట్లో పెట్టాను. సో చాలామందికి ఇది నచ్చాయి, బట్ రేట్స్ లేకుండా దానిపైన. సో అందుకే మళ్ళీ ఇందులో పెట్టాను. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ 600కి మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది వచ్చేసి యూనిక్ స్టైల్ అండి. ఇమర్లైన్ లుక్లో ఉంది చూడండి. డైమండ్స్ అయితే వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఈ బ్యాంగిల్స్ అయితే అచ్చం గోల్డ్ రిప్లికా లాగా ఉన్నాయి. జస్ట్ 480కి ఫ్రీ షిప్పింగ్. మీకు ఏ సైజెస్ కావాలన్నా ముందే నాకు సైజెస్ మెన్షన్ చేసి స్టాక్ అడగండి. సో ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటున్నారా? సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్స్ చేయండి, కమెంట్స్ చేయండి, షేర్ కూడా చేయండి. సో లేటెస్ట్ కలెక్షన్స్ చూడడానికి మాత్రం నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి. సో ఇవి వచ్చేసి సింప్లీ సూపర్ కలెక్షన్ అండి. Just 400 black bead set. అమ్మవారు డిజైన్ ఉంది చూడండి, పెండెంట్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అన్నీ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్. అన్నీ కూడా free shipping all over India. Also మీరు కాంబోస్ తీసుకుంటే మీకు డిస్కౌంట్స్ కూడా ఎక్స్ట్రా ఇస్తాము. అలాగే ఫస్ట్ ఆర్డర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మందికి నేను డిస్కౌంట్స్ ఇస్తూ ఉంటాను. సో అలాగే చాలామంది నాకు సపోర్ట్ కూడా చేస్తున్నారు. Thanks a lot. Trust చేసి ఆర్డర్స్ కూడా ఇస్తున్నారు. Thank you so much to everyone. మళ్ళీ ఇప్పుడైతే లైవ్ కూడా చేయాలనుకుంటున్నాను. సో నేను లైవ్ చేసే ముందు మీకు పోస్ట్ చేసి పెడతాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ లైవ్లోకి రండి. ఎందుకంటే ఇప్పుడు న్యూ న్యూ సెట్స్ అన్నీ కూడా ప్యూర్లీ హ్యాండ్మేడ్ సెట్స్ తీసుకొచ్చాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో లైవ్ చేసే ముందు అయితే నేను ఒకసారి మెన్షన్ చేస్తాను మీకోసం. సో కంపల్సరీగా చూడండి, మిస్ కాకుండా. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చాను. సో అలాగే మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నా నెంబర్ ఆల్రెడీ నేను స్క్రీన్ పైన ఇచ్చాను. సో ఆ నెంబర్కి నాకు ఫోటో తీసి, I mean screen shot తీసి నాకు వాట్సాప్ చేయండి. సో స్టాక్ అవైలబుల్ ఉందా లేదా నేను చెప్తాను. వన్స్ అవైలబుల్ ఉంది అని చెప్పాక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో జీపే లేదా ఫోన్పే మాత్రమే పేమెంట్ చేయాలండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే. సో అడ్రస్ మాత్రం క్లియర్గా పంపండి. 1 వీక్ టు 10 డేస్లో మీకు ఐటమ్ రీచ్ అవుతుంది. సో కొన్ని మాత్రమే మీకు డిస్పాచ్ లేట్ అవుతాయి. సో నేను ఆల్రెడీ మీకు మెన్షన్ చేస్తాను. హ్యాండ్మేడ్ సెట్స్ మాత్రమే మీకు లేట్గా వస్తూ ఉంటాయి. సో మీకు ఐటమ్ రీచ్ అయ్యాక మాత్రం ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులోనే షో చేయాలి. సో వీడియో ఓపెన్ చేసి మళ్ళీ, I mean parcel open చేసి మళ్ళీ తర్వాత చెప్పుంటారు, సో మ్యామ్ ఈ ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం వచ్చిందని. సో ప్రాబ్లం వచ్చాక చేయకండి, ప్రాబ్లం రాకముందే ఓపెనింగ్ వీడియో చేయడం బెస్ట్ అండి. ఎందుకంటే మేము కూడా వెండర్స్కి రిప్లై ఇచ్చుకోవాలి కదా, వాళ్ళు నమ్మరు. మీరు మీరు రెగ్యులర్ కస్టమర్స్ అయినా ఎవరైనా కానీ మేము హెల్ప్ చేయలేకపోతాం, అందుకే ముందే చెప్తూ ఉంటాను ప్రతిసారి. సో ఓపెనింగ్ వీడియో మాత్రం కంపల్సరీగా 360 డిగ్రీలో తీయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో షో చేయండి. సో ఇవి వచ్చేసి గోల్డ్ రిప్లికా జుమ్కాస్ అండి, న్యూ స్టైల్లో వచ్చాయి. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి, అమ్మవారి డిజైన్తో. ఇందులో టూ కలర్స్ కూడా ఉన్నాయి. సో జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. వెరీ వెరీ రీజనబుల్ అండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా ఫుల్ వ్యూ చూడండి, ఎందుకంటే చాలా ఇంకా కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి ముందు ముందు. ఎందుకంటే విక్టోరియన్ సెట్స్ తీసుకొచ్చాను, యూనిక్ సెట్స్ తీసుకొచ్చాను, గోల్డ్ రిప్లికాలో కూడా ఉన్నాయి. సో అన్నీ మిస్ కాకుండా చూస్తూ ఉండండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి అన్నీ కూడా. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్, జస్ట్ 520కి మీకు టూ లైన్స్లో, ఒకటి బ్లాక్ బీడ్స్, ఒకటి పర్ల్స్లో వస్తుంది. సో సింప్లీ సూపర్ అండి, జాడో కుందన్తో వచ్చింది. ఇది వచ్చేసి చోకర్ స్టైల్లో black bead collection with ear rings అండి. Just 620, free shipping all over India. So ఇది వచ్చేసి ప్యూర్లీ హ్యాండ్ మేడ్ సెట్ అండి, యూనిక్ యూనిక్ స్టైల్లో ఉంది. ఇది వచ్చేసి సీజెడ్ రియల్ బీడ్స్ కలెక్షన్ అండి విత్ ఇయర్ రింగ్స్తో. సో ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే నా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇంత మంచి కలెక్షన్స్ ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ స్టోన్స్ చూసారు ఎంత స్టన్నింగ్ లుక్లో ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా పోల్కి స్టోన్స్లో వచ్చాయి చూడండి. ఇది వచ్చేసి సింపుల్ బ్లాక్ బీడ్స్ చైన్లో వచ్చిందండి. లాకెట్ కూడా సింపుల్ సూపర్గా ఉంది. జస్ట్ 420లో ఉంది. సో ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, గ్రీన్ అండ్ పింక్లో ఉంది. సో ఇది వచ్చేసి మాత్రం చాలా చాలా ట్రెండింగ్లో ఉందండి. రీస్టాక్ అయింది ఐటమ్ అయితే. మీకు కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.